అందరికీ నమస్తే. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ పొడుపు కథలు. అయితే ఇక్కడ ఈ పొడుపు కథలు మనం నిత్య జీవితంలో ఉపయోగిస్తుంటాం. మరి వాటిలో ఒక 4 తీసుకున్న, నాలుగింటిలో మూడింటికి నేను ఆన్సర్ చేస్తా, మిగిలిన ఒక్కదానికి మాత్రం మీరు కామెంట్ బాక్స్లో దానికి ఆన్సర్ చేయండి, ఓకేనా? మొదటిది, చెయ్యని కుండ పొయ్యని నీళ్ళు వెయ్యని సున్నం తీయగా నుండు. చాలామందికి ఇప్పటికే అర్థమైంటుంది. ఏమిటది? కొబ్బరికాయ, అంతే కదా. అది ఎవరు మన కుండ తయారు చేయరు, కానీ దాంట్లో నీళ్ళుంటాయి, కొబ్బరి ఉంటుంది సున్నంలా, కానీ అది తీయగా ఉంటుంది. కొంతమంది టెంకాయ అని కూడా పిలుస్తారు. మరి మీ ప్రాంతంలో మీరు ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? రెండవ దానికి వెళ్దాం. పైనొక పలక కిందొక పలక, పలకల నడుమ మెలికల పాము. ఏమిటది? మనము బాగా ఉపయోగించేది అదే నాలుక, అంతే కదా. పైన ఒక పలక అంటే పై పెదవి, కిందొక పలక అంటే కింది పెదవి, మధ్యలో ఉండేది నాలుక. మరి మూడవది, ఇది బాగా పెద్దవాళ్ళు ఉపయోగిస్తుంటారు. గోడ మీది బొమ్మ గొలుసుల బొమ్మ, వచ్చిపోయేవారికి వడ్డించు బొమ్మ. తేలు. ఇది ఎక్కువగా వినే ఉంటారు. మరి నాలుగవది మాత్రం ఎక్కువ భాగం వినిండరు. దీనికి ఆన్సర్ మీరు కామెంట్ చేయండి, మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. ఏమిటది? పచ్చని పెట్టెలో విచ్చుకోనుంది, తెచ్చుకోపోతేను గుచ్చుకుంటుంది. ఇది ఒక క్లూ. మనము కాల్చుకొని తినచ్చు, ఉడికించుకొని తినచ్చు. మరి దానికి సమాధానం మీరు కామెంట్ చేస్తారు కదా. మరి ఇంతకుముందు తెలుసుకున్న మూడు మరొకసారి చూడండి. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తీయగా నుండంటే కొబ్బరికాయ ఇలా ఉంటుంది. పైన ఒక పలక కింద ఒక పలక, పలకల నడుమ మెలికల పాము, నాలుక. ఇక తేలు మీకు అందరికీ తెలిసింది. Thanks for watching. Please like, share and subscribe. Bye.